సత్తుపల్లి కిరాణా మర్చెంట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పుట్టినరోజు సందర్భంగా ఫుట్పాత్ మరియు చిన్న వ్యాపారస్తులకు ఇరవై మందికి
బ్యాటరీలు, లైట్లు, ఐదుగురికి దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, ఐదుగురికి తోపుడు బండ్లు, పన్నెండు మందికి గొడుగులు మరియు బీరువాలు పుట్టినరోజు నాడు అందించారు. కాంగ్రెస్ నాయకుడు మట్ట దయానంద్, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ పుట్టినరోజు గొప్ప సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆర్యవైశ్య సంఘం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు మందనపు సత్యనారాయణ, సత్తుపల్లి పట్టాణ అధ్యక్షులు శ్రీధర్, ఆర్యవైశ్య సంఘం మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
చెందినటువంటి డ్రైవర్ ఇడుపులపాటి నాగేశ్వరరావు గారు ప్రమాదవశాత్తు చనిపోయారు. వారికి దయానంద్ గారి సూచనల మేరకు డాక్టర్ దయానంద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఓబీ కాంట్రాక్టర్ కార్మికుల తరఫున అమౌంట్ ఇప్పించడం జరుగుతుంది. నలభై ఎనిమిది వేల ఐదు వందలు వారి పుట్టినరోజు సందర్భంగా ఇడుపులపాటి నాగేశ్వరరావు గారి కుటుంబానికి ఇప్పించడం జరుగుతుంది.